ఇదిగో ఇజ్రాయేలు ప్రజలు నడిపించిన దేవుడు. వాళ్ళు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు చేతిలో ఉంటే ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చేసి ఎడారిలో తీసుకొచ్చి ఎడారిలో వారికి మన్నాను కురిపించిన దేవుడు. ఆకాశం నుండి ఇదిగో పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్న దేవుడు మా దేవుడు. ఇదిగో బండ నుండి నీటిని పుచ్చి పుట్టించిన దేవుడు. యెరికో చుట్టూరు మేము ఏడు సార్లు తిరిగినప్పుడు యెరికో గోడలన్నీ పగిలిపోయినాయండి. ఆ దేవుడు మా దేవుడు అని చెప్పినప్పుడు ఎవరు విశ్వసించారు తెలుసా? రూతు విశ్వసించింది. ఎవరు విశ్వసించారో తెలుసండి? రూతు విశ్వసించింది. మూడు బారిన జీవితాలు మళ్ళీ చిగురింపచేశాయి. మీరు ఏదేమైనా మీరు గమనించండి, మీ కుటుంబానికి, మీకు మన కుటుంబాలకి దేవుని వాక్యము కావాలి. జీవం కలిగిన దేవుని వాక్యము కావాలి. ఇదని నేను ఈ సాక్ష్యం ఎందుకు చెప్పానంటే, దేవుడు నన్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని తన సేవ కోసం ఈ రెండు రాష్ట్రాల్లో కానీ ఒరిస్సా ప్రాంతం అనేక ప్రదేశాలు వాడుకున్న కొన్ని వేల మంది స్వస్థతను పొందుకున్న, కొన్ని వేల మంది రక్షణను పొందుతున్నారు. నన్ను ఇక్కడికి తీసుకురావటానికి వీళ్ళందరూ మధువన్న కానీ, సర్పంచ్ కానీ, మరి రెడ్డి గారు కానీ, ఇంకా టీం మెంబర్లు అవసరం, ఇంకా టీం మెంబర్లు అందరూ ఎంత ప్రయాసపడ్డారంటే చాలా ప్రయాసం. ఏదో నన్ను తీసుకొస్తే వాళ్ళకి ఏదో బహుమతులు వచ్చేది ఏది ఏమి రాదు. ప్రయాస ఎందుకు? దేవుని పని చెయ్యాలి. అది నేర్చుకున్నారు, అది వాళ్ళు తెలుసుకున్నారు. గ్రామాల్లో ఈ యొక్క వాక్యం, అమ్మ మీరు ఏదేమనికి ఈరోజు పండగ ఉంది, ఈస్టర్ వచ్చింది, నాలుగు ముద్దలు తినేసి వెళ్ళిపోతాం. లేకపోతే ఏదో క్రిస్మస్ వచ్చింది, నాలుగు ముద్దలు తినేసి వెళ్ళిపోతాం. ఇంకోటి వచ్చి నాలుగు ముద్దలు. ఇది ప్రత్యేకమైన కూటములు, ప్రత్యేకమైన ఆత్మతో నింపబడిన కోట, పరిశుద్ధాత్మతో నింపబడిన కోట. కాబట్టి ఈ ఈ కోటాల నిమిత్తం ఎవరైతే ప్రయాసపడ్డారో, ఎవరైతే శ్రమపడ్డారో, ఎవరైతే అవమానాలు పాలుపడ్డారో, ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఇంటింటికి వచ్చి అమ్మ ఒక వెయ్యి రూపాయలు ఏంట్రా బాబు ఈయన పాడుకున్నాడు వచ్చి అనుకోవచ్చు. మీరు అనుకున్న ప్రతి మాట వాళ్ళకి ఎలా ఎలా మారుద్దో తెలుసా? ఆశీర్వాదకరంగా మారుద్ది, దీవెనకరంగా మారుద్ది, ఆశీర్వాదకరంగా మారుద్ది. ఒకప్పుడు నేను సో అంటే ఒకసారి వెంట వినండి, ప్రైజ్లో ఏడు గంటలకి ఒక ఆమె ఆయాసంతో దెయ్యం పట్టేసి ఆయాసంతో జుట్టంతా పీక్కుని పీక్కుని గుడుగు తీసుకొచ్చారు చర్చి దగ్గరికి.
భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. మీ మీ ఊర్లో కూడా చాలామంది కష్ట సమయాలు వచ్చినప్పుడు నేను ఎంతగా ప్రార్థన చేశానో మీకు తెలుసు, ఎంతమందికి విడుదల కలిగిందో మీకు తెలుసు, ఎంతమంది స్వస్థతను పొందుకున్నో తెలుసు. మొన్న టూ డేస్ బ్యాక్ అంటే మూడు రోజుల క్రితం ఒక వ్యక్తిని ఇజ్రాయెల్ ప్రయాణం నుంచి తీసుకొచ్చి, యవ్వనస్తుడు, ఇరవై ఎనిమిది ఇరవై సంవత్సరాలు ఉంటాయి, వాడిని తీసుకొస్తే ఆడు అసలు ఎక్కడున్నాడో కూడా తెలియట్లే. అందరిని తోసేసి లాగేసి పడేసి తీసుకొచ్చి నిలబెడితే ఏంట్రా అంటే ఆడి భాష ఏదో మాట్లాడుతున్నాడు. ఏంటంటే దస్తపడదొడదా అంటున్నాడు. ఒరే చంపేస్తా నిన్ను, మాట్లాడు, ఏంటంటే అవస్థపడుతున్నాడు, అది లంబాడి భాష అంటున్నాడు. వారం రోజులైందంట వాడు తిని నిద్రపోయి. చెప్తున్నా అంటే దేవుని సేవలో ఎవరైతే హస్తాన్ని ఇస్తారో వినండి అమ్మా, దేవుని సేవకు ఎవరైతే తోడ్పడతారో, సువార్త బోధనకి ఎవరైతే తోడ్పడతారో, ఇలాంటి వాక్యాలు నీకే కాదుగా, మీ కుటుంబాలకే, మీ గ్రామకే కాదు కదా, ఇది అనేక మంది గ్రామాల నుంచి వచ్చారు. ఈ పరిశుద్ధాత్మను ఆటంకపరచువారు శాపకు. దేవుని ఆత్మతో నింపబడిన సేవకుని ఆయన బోధ, ఆయన ప్రార్థన, ఆయన వాక్యము ఎప్పుడు కూడా మనం ఆటంకంగా నిలవకూడదు. ఎందుకు చెప్పంటే నేను చెప్తున్నా అంటే వీళ్ళు పడిన ప్రయాస, ఆ దెయ్యం పట్టిన ఆయన తీసుకొస్తే నేను అప్పుడు బాగా అలసిపోయి అప్పుడే పొద్దున్నే తెల్లారిగట్టే ఎక్కడి నుంచో వచ్చాను. మేము అసలు ఈ రోజుల్లో అసలు ఒక్కరోజు కూడా సరిగ్గా పడుకో, రాత్రి వెళ్ళి పడుకునేసరికి రెండు అయింది. మళ్ళీ మార్నింగ్ ఎవరో వచ్చి నన్ను లేపేశారు. చూడండి, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆడు నేను ప్రార్థన చేసినమ్మా ఉదయమే ఆడు ఎనిమిది గంటలకు వచ్చి ప్రార్థన పడుకున్నాడు ఆ పిల్లోడు. సాయంత్రం ఎనిమిది గంటల వాళ్ళ అమ్మ మధ్యలో అయ్యా నిద్రపో, ఇంకా లెగలేదయ్యా అంటే లేపకో, వారం రోజులైంది ఆడు నిద్రపోయి ప్రశాంతంగా పడుకున్నాడు. మళ్ళీ ఎన్ని గంటలు వేసాడు? ఎనిమిది తొమ్మిది గంటలు వేసాడు నైట్. దురాత్మ ఏది పోయింది, సైతాన్ అనేది పోయింది, చీకటి శక్తులు పోయినాయి. దేవుని ఆత్మ లేకపోతే, దేవుని స్వస్థత లేకపోతే, దేవుని కార్యాలు లేకపోతే ఆడు అలా ప్రశాంతంగా నేను విజయవాడ వెళ్ళిన తర్వాత అమ్మ లేసాడు లేసాడు అన్నం తిన్నా, తెల్లారే అయ్యా మేము వెళ్తామంటే వెళ్ళండి అమ్మ అంటే మళ్ళీ ఈ రోజు వరకు కంప్లైంట్ రాలేదు, ఎప్పుడు వరకు ఆడు బాగున్నాడు. ఎందుకు తెలుసా? మీ అందరూ కూడా దేవుడు ఈరోజు నాతో మాట్లా ఎన్ని నేను ఎందుకు చెప్పానంటే నేనేం చెప్పాను చూడండి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు టీం మెంబర్స్, నాకు ఎవరెవరి పేర్లు తెలియదు. మధువన్న ఫస్ట్ నుంచి నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు, ఫాదర్ గారు ప్రార్థన చేయండి అని. రెడ్డి గారు ఈ పర్మిషన్లు అవి ఇవి అసలు వాళ్ళని చూస్తుంటే వాళ్ళ టెన్షన్ చూస్తే నాకే పది కాల్ చేసేసారు నిన్న. ఈ కోటాలు మొదలైనప్పటి నుండి వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారంటే బాగా జరగాలి, మొబ్బట్టింది అమ్మో మొబ్బట్టేసింది ఫాదర్ గారు అని చెప్తున్నారు. అంటే ఎంత ఇంట్రెస్ట్ అండి దేవుని పని చేయాలి. ఇది XEVIAR FATHER కోసమో లేకపోతే ఇంకోళ్ళ కోసమో ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసమో మా గ్రామంలో చేసి నేనేంటి నా ఆశ, మీ అందరికీ దేవుని సువార్తను అందించాలి, మీ అందరికీ దేవుని వార్తను అందించాలి. ఇది తెలియని వాళ్ళు ఏంటి మీటింగులు, ఎందుకు పెడుతున్నారు మీటింగులు, ఈ కారణం ఏంటి అని అనుకోవచ్చు అని ఈరోజు పరిశుద్ధాత్మతో మీకు నేను చెబుతూ ఉన్నాను. మీలో ఒక్కరు మారినా చాలు, మీలో ఒక్కరు, ఎందుకంటే మన గ్రామాల్లో మన పల్లెటూరులో ఆత్మహత్య ప్రయత్నాలు, తాగుబోతులు, తిరుగుబోతులు, ఎవరి కుటుంబంలో ఏమవుతుందో తెలియట్లేదు, ఎవరి కుటుంబంలో ఏం జరుగుతుందో తెలియదు. ఈ ఈ మీటింగ్ ద్వారా నేను కొద్ది మందిలో కొద్ది మంది అయినా మారి వాళ్ళ జీవితాల్లో ఉన్న చీకటిని పారద్రోలుతారనే ఆశ. కాబట్టి నేనెంత నేను తక్కువ కష్టపడ్డాను, నాకంటే ఇక్కడ మీ గ్రామస్తులు వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు, చాలా ప్రయాసపడ్డారు. చాలా అంటే చాలా చాలా అంటే మీ ఇళ్ళకు వచ్చినప్పుడు లేకపోతే ఇంకో చోటకి వెళ్ళినప్పుడు అయ్యా కోటాలు పెడుతున్న కానుక నా దగ్గరికి కూడా వచ్చారు అయ్యా ఫాదర్ కనుక మన వాళ్ళు ఎవరైనా ఉంటారంటే పర్లేదండి వెళ్ళండి, దేవుని మీ సహాయం. అడుక్కుని దేవుని సువార్త చెప్పటం అంటే అది కాదమ్మా, రాజాది రాజబిడ్డైన క్రీస్తు కోసం అడుక్కున్నారంతే. మీకు తెలుసా బైబిల్లో ఇది గురువులు గురువులు ఇటువరకే ఫ్రాన్సిస్కన్ గురువులు వెళ్ళి అడుక్కునేవాళ్ళు షాప్ షాప్కి వెళ్ళి. మదర్ తెరిసా అడుక్కునే తెలుసా మీకు దేవుని కోసం? మదర్ తెరిసా ఒక చెయ్యి పెడితే ఉమ్మేస్తే ఇది ఈ ఉమ్ము నాకు, ఇది ఇంకో చెయ్యి మా పిల్లలు సహాయం చేయండి అనేది. అంత గొప్ప పుణ్యాత్మురాలు ఆమె, పునీతురాలు, ఆమె అడుక్కుంది. అంటే వీళ్ళు ఎందుకు అంటే ఈ ఈ ఈ కోటాల కోసం మీకందరికీ ఈ మూడు రోజులు బలమైన ప్రార్థనలు అందించాలని, బలమైన కార్యాలు జ అంటే XEVIAR FATHER కానీ ఇంకో సేవలు కానీ ఇంకో సేవకులు కానీ వీళ్ళ వెనకాల ఉండి నడిపించింది ఎవరు తెలుసా? మైకిల్ ఫాదర్ గారు. అస్సలు దేవుని పని ఆగటానికి వీలేదు XEVIAR FATHER, మీరు ఎంత బిజీగా ఉన్నా కోటాలు చేయాలన్నారు. ఎంత మంచి ఫాదర్ అండి. దాంతోపాటు వీళ్ళందరూ కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా రెడ్డి గారు మాకు ఎప్పుడు అక్కడ రిట్రీట్ సెంటర్లో కూడా నాకు నేను ఏనాడు ఇంతవరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళా, ఏనాడు పర్మిషన్ తెచ్చుకోవాలా, నాకు టైం ఉండదు, మర్చిపోతా. రేపు కోటమనగా ఈరోజు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని తెలీదు. గుడ్ ఫ్రైడే కానీ, లేకపోతే ఈస్టర్కి కానీ, లేకపోతే మూడు రోజుల కోటాలు కానీ, పాంప్లెట్లు అందించటం కానీ రెడ్డి గారే వెళ్ళి, నాన్న ఇది అంటే ఏ నువ్వేం తీసుకురాకుఫా జేవియర్, వాళ్ళు ఎంత ఖర్చు పెడతారో, మరి ఆ పోలీస్ స్టేషన్లో ఎంత ఇస్తారో, లేకపోతే దానికి ఎంత కడతారో తెలియదు. చాలా చాలా నా పోలీస్ పనికి ఎన్ని ఎన్ని వేలు కడతారో అన్నది ఏనాడు ఒక్క రూపాయి కూడా ఇవ్వండి అంటారు. ఆయనే మొత్తం పర్మిషన్లు అన్నీ ఆయనే తీసుకొచ్చి పేపర్లో పెట్టి అప్పుడు నాకు ఇస్తాడు. అప్పుడు మేము సువార్త బోధకి గుడ్ ఫ్రైడే అనగా క్రిస్మస్ కనుక మేము బయలుదేరి వెళ్తాం. అందుకని అమ్మా మీరు అనుకోవచ్చు, జస్ట్ మనం అందరం మీరైనా నేనైనా ఎవరైనా కోటాలు జరుగుతున్నాయి కానీ కూర్చుంటాం వచ్చి, కోటాలు జరుగుతున్నాయి కానీ మనం చక్కగా పని చేసుకుని వచ్చి కూర్చుంటాం, అంతవరకే మనకు తెలుసు. కానీ దీని వెనకాల ఎన్ని అవమానాలు, ఎన్ని ఎంత ప్రయాస, ఎంత దేవుణ్ణి అడుగుతున్న ఎన్ని ఉపవాసాలు ఉన్నవి, ఎంత మోకరించాం, ఎంత కన్నీరు కార్చాం, ఎంత అవమానాలు.